అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి, BHARATH TV నుండి మీ arch bishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, దేవుని యొక్క మహాకృపతో, మీ అందరి ప్రార్థనలతో, మీ అందరి సహకారంతో కులమతాలకు అతీతముగా వందల మంది గౌరవ సుప్రీంకోర్టుకి, గౌరవ ఏపీ తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్కి పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క కేసుని సుమోటోగా తీసుకోవాలని ముప్పై మూడు పాయింట్లతో కూడిన విలువైన పిటిషన్స్ని మీరందరూ పంపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనిలో భాగంగానే మరలా ఇరవై ఆరు జిల్లాల నుండి దైవజనులుగా హిందువులు ముస్లింలు కలిసి ఒక అద్భుతమైన పిల్లుని గౌరవ సుప్రీంకోర్టులో లేదా హైకోర్టులో మన వాళ్ళు రెడీ చేశారు. త్వరలో అది అప్డేట్ ఇస్తాను. అయితే హైదరాబాదు నుండి రాజమండ్రి దాకా బుల్లెట్ మీద ప్రయాణం చేసింది పగడాల ప్రవీణ్ కుమార్ గారు అని నిర్ధారణ చేయవలసింది ఎవరు? అస్పష్టంగా ఉన్నప్పుడు, అనుమానాస్పదముగా ఉన్నప్పుడు, ఒక మిస్టరీ హిస్టరీ డెత్ జరిగినప్పుడు ఆ బుల్లెట్ ఆయనదే, ఆ బుల్లెట్ మీద ఉన్న వ్యక్తి పగడాల ప్రవీణ్ కుమార్ గారే అని ఎవరు నిర్ధారణ చేయాలి అనే విషయాన్ని మనం ఇక్కడ ఆలోచన చేద్దాం. ఇవి మనకి చాలా కీలకమైనవి, విలువైనవి. హండ్రెడ్ పర్సెంట్ దేవుడి కృపతో కృపతో ఈ కేసును మనం గెలుస్తాం. మొదటగా డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క హతసాక్షి మరణంలో ఒక పోలీసు వారే నిర్ధారణ చేయవలసిన మొత్తం కేసు విషయాలు లేవు. ఇందులో అనేకమైన విభాగాల్లో ఉన్నవారు కుటుంబ సభ్యులతో, భార్య బిడ్డలతో, కన్న తల్లిగారితో, తోబుట్టులతో కలిసి నిర్ధారణ చేయవలసిన కేసు ఇది. కానీ టోటల్గా గౌరవ ఎస్పీ గారు, గౌరవ ఐజీ గారు బేస్లెస్ ఎవిడెన్స్ను చూపించి ప్లాట్ఫారం లేని ఆధారాల మీద ఈ కేసును ముగించామన్నారు. మీరు అర్థం చేసుకోవచ్చు, బేస్లెస్ అంటే బేసే లేని, ఇంకా బేస్ లేని దాని మీద ఎంత ఇల్లు సుందరంగా కట్టిన ఉపయోగం లేదు కదా. అలాగే అసలు బేస్ మట్టం కాని వాటి మీద కట్టిన అది ఎప్పటికైనా కూలిపోయిందని అర్థమే కదా. మొదటిగా ఈ కేసులో గౌరవ పోలీసు వారు నిర్ధారించవలసినవి కొన్ని ఉన్నాయి.
ఉదాహరణకి place of dead body, dead body పడి ఉన్న స్థలాన్ని ప్రొటెక్ట్ చేయాలి, డెడ్ బాడీని ప్రొటెక్ట్ చేయాలి. ఆయన ఎవరో తెలుసుకున్నప్పుడు ఐజీ గారు వారి కుటుంబ సభ్యులు వచ్చేదాకా డెడ్ బాడీని అక్కడనే ఉంచాలి, లేదా తన బంధువులు ఎవరో ఒకరు వచ్చేదాకా అక్కడ ఉంచాలి. కానీ అక్కడ ఉంచకుండా లిఫ్ట్ చేసేసారు. ఓకే, తర్వాత డెడ్ బాడీ సరౌండింగ్స్లో ఉండ రక్త గాయాలతో కూడిన స్టిక్స్ని బుల్లెట్ పైన పెట్టేసిన విధానాన్ని, బుల్లెట్ మీద బ్లడ్ అని, హెల్మెట్ మీద ఎలాంటి మరకలు లేకుండా తలలో రక్తపు గడ్డలు గడ్డలు కారటం, ముఖం పగిలిపోయి పెదాలు చీలిపోయి పళ్ళు ఊడిపోయి దవడలు కింద దవడలు ఇరిగిపోవటం, తలలో స్కల్ ఇదవటం, తర్వాత ఆయన స్పెట్స్ మీద, తర్వాత మాస్క్ మీద ఫింగర్ ప్రింట్స్, బుల్లెట్ మీద ఫింగర్ ప్రింట్స్, ఆయన బట్టల మీద ఫింగర్ ప్రింట్స్, ఆయన గుండె మీద ఉన్న ఫుట్ ప్రింట్, అలాగే ఆ ప్లేస్లో ఉన్న ఫుట్ ప్రింట్స్ సేకరించడానికి ఆ ప్లేస్ని ప్రొటెక్ట్ చేయాలి, డెడ్ బాడీని ప్రొటెక్ట్ చేయాలి. కానీ ఎందుకు అది ఏ డెత్ అనేది నిర్ధారణ చేయవలసిన భాగంలో ఇదొకటి. అలాగే ఆయన సెల్ ఫోన్ సిగ్నల్స్ని, టవర్స్ని ట్రేస్ చేయాలి. ఇవి చేయలే. ఇక్కడ పోలీసు వారు అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. రెండోది, పోస్ట్ మార్టం నిర్వహించిన associate professor, professor, assistant professor నిర్ధారణ చేయవలసినవి కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఆల్రెడీ ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్లు చెప్పారు. నాకు ఎప్పుడైతే వీళ్ళు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో చెప్పిన సమాచారం, ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో చెప్పిన సమాచారం విన్నప్పుడు నాకు చాలా డౌట్స్ వచ్చినాయి. అంతేకాదు, ఇది సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. ఏంటంటే అసలు పగడాల ప్రవీణ్ కుమార్ గారు అవయవాలే మార్చేసారేమో అని అనుమానం వస్తుంది. ఎందుకంటే బాడీలో ఆల్కహాల్ లేదని ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో associate professor, professor, assistant professor ఇస్తే, మరి బాడీలోకి ఎఫ్ఎస్ఎల్ వారు ఆల్కహాల్ వచ్చింది ఎలా చెప్తారు అంటే, మేబీ ఆ డెడ్ బాడీ పోస్ట్ మార్టం అయిన తర్వాత ఇరవై ఆరో తారీఖు పోస్ట్ మార్టం అయితే నాకు తెలిసి ఒకటి రెండు తారీఖుల్లో ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కి తీసుకెళ్ళి ఉండొచ్చు. అవి కూడా ఈ రిపోర్ట్ వచ్చింది, బాడీలో అవయవాలన్నీ కానీ ఇలా అయిపోయినాయి అంటే, డ్యామేజ్ అయ్యి అంటే ఎప్పుడో యాక్సిడెంట్ అయిన వ్యక్తి అవయవాలని మార్చుండొచ్చు అనేది ఇది సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తుంది. అంటే పోస్ట్ మార్టం నిర్వహించిన వాళ్ళు నిర్ధారణ చేయవలసిన కొన్ని ఉండే, తర్వాత ఎఫ్ఎస్ఎల్ ఎఫ్ఎస్ఎల్ వారు నిర్ధారణ చేయవలసిన కొన్ని ఉండే. అట్లాగే Cell cell phone signals tower సంబంధించిన ఆ సెల్ ఫోన్స్ టవర్ సంబంధించిన వారు నిర్ధారణ చేయవలసినవి కొన్ని ఉన్నాయి. అలాగే డాగ్ స్క్వాడ్ నిర్ధారణ చేయవలసినవి కొన్ని ఉన్నాయి. అట్లాగే బ్యాంక్ స్టేట్మెంట్ని బ్యాంక్ అధికారులు నిర్ధారణ చేయవలసినవి కొన్ని ఉన్నాయి. ఫోన్పే స్టేట్మెంట్ని నిర్ధారణ చేయవలసిన వాళ్ళు బ్యాంకు వాళ్ళు, అవి కొన్ని ఉన్నాయి. వీటితో పాటు సిరాలజీ డిపార్ట్మెంట్ వారు నిర్ధారణ చేయవలసినవి కొన్ని ఉన్నాయి. వీటితో పాటు కుటుంబ సభ్యులు, తన భార్య బిడ్డలు, తల్లిగారు, తన తోబుట్టువులు, తన క్లోజ్ ఫ్రెండ్స్, తన యొక్క బెంచ్ మేట్స్, బ్యాచ్మేట్స్, లేదంటే ఆఫీస్ మేట్స్, లేదా తన ఆఫీసులో పనిచేసేవారు నిర్ధారణ చేయవలసినవి. ఇవన్నీ నిర్ధారణ ఎక్కడ జరగల. జరగకుండా అచ్చంగా సీసీటీవీ ఫుటేజీలు, ఫోన్పేలు, వైన్ షాపులు వీటి మీద ఆధారపడిన పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ పేక మేడల్లాగా గౌరవ న్యాయస్థానాలు కూలిపోవటం కన్ఫర్మ్ కన్ఫర్మ్ అనే విషయాన్ని మీ అందరికీ మరొక మాట చెబుతున్నా. అయితే హైదరాబాద్ నుండి రాజమండ్రి దాకా బుల్లెట్ మీద ప్రయాణం చేశాడా చేయలేదా అనే విషయాన్ని కూడా నిర్ధారణ చేయవలసిన కుటుంబ సభ్యులు. ఆ బుల్లెట్ మీద ప్రయాణం చేస్తూ మధ్య మధ్యలో వైన్ షాపులోకి వెళ్ళిన వ్యక్తి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదా అవునా? ఆ నడక, ఆ హెల్మెట్, ఆయన బా వే ఆఫ్ స్టైల్ నిర్ధారణ చేయవలసింది ఎవరు? బార్ షాపులో ఉండవాళ్ళ, సీసీటీవీ ఫుటేజ్లా, లేదా పోలీసు వారా, లేదంటే భార్యనా, బిడ్డలనా, తల్లిగారా, తన క్లోజ్ ఫ్రెండ్సా? ఇది కదా కేసు బలమైన ఇన్వెస్టిగేషన్ అంటే. సీసీటీవీ ఫుటేజ్లు ఎలా నిర్ధారణ చేస్తాయి? ఫోన్పేలు ఎలా నిర్ధారణ చేస్తాయి? వైన్ షాప్లో పనిచేసే వాళ్ళు ఎలా నిర్ధారణ చేస్తాయి? ఓకే, బుల్లెట్ నడుపుకుంటూ నడుపుకుంటూ పలుమార్లు పడ్డాడు కదా, పడినప్పుడు ఆయన పగడాల ప్రవీణ్ కుమార్ గారే, ఆ పడిన వ్యక్తి, బుల్లెట్ నడిపిన వ్యక్తి, ఆ హెల్మెట్ డ్రెస్ ఉన్న వ్యక్తి అని నిర్ధారణ చేయవలసింది ఎవరు? టోల్గేట్ వాళ్ళ, లేదంటే ఇరుగు పొరుగు వారా, లేదంటే పోలీసు వారా? ఎవరు నిర్ధారణ చేయవలసింది? తన భార్య బిడ్డలు, తన తల్లిగారు, తన తోబుట్టులు, తన కుటుంబ సభ్యులు, తన క్లోజ్ ఫ్రెండ్స్, తన బ్యాచ్మేట్స్, లేకుంటే తన ఆఫీస్ మేట్స్, లేదా తన ఆఫీసులో ఉన్న స్టాఫ్ నిర్ధారణ చేయాలి. ఎందుకంటే ఆ బుల్లెట్ నడిపే స్టైల్ డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిదే. ఆయన పడినప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుపుతున్నప్పుడు అదంతా ఎగ్జాక్ట్గా డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని వీళ్ళు నిర్ధారణ చేయాలి. ఎందుకు వీళ్ళే నిర్ధారణ చేయాలంటే అస్పష్టమైన వ్యక్తిని మీరు చూపిస్తున్నారు. ఫేస్కు మాస్క్ ఉంది, హెల్మెట్ ఉంది. మరి ఈ ఉన్నప్పుడు ఒక సీసీటీవీ ఫుటేజ్ల మీద, ఫోన్పేల మీద, వైన్ షాపుల్లో ఉన్న వ్యక్తుల స్టేట్ స్టేట్మెంట్ల మీద, టోల్ గేట్ల దగ్గర ఉన్న వ్యక్తుల మీద దగ్గర నుంచి వాటిని బట్టి ఎలా నిర్ధారణ చేసుకుంటారు? How can possible?
టోటలీ ఇన్వెస్టిగేషన్ ఫేక్, ఇది నిలవదు. ఖచ్చితంగా గౌరవ న్యాయస్థానాల ద్వారా ముట్టికాయలు పడతాం కన్ఫర్మ్ కన్ఫర్మ్. ఎందుకంటే గుజరాత్లో ఒక నకిలీ ఎన్కౌంటర్ జరిగింది. ఇప్పటికి సుమారు ఇరవై ఐదు మంది ఐపీఎస్లు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. అంతెందుకు, తెలంగాణలో ఒక ఫేక్ ఎన్కౌంటర్ జరిగింది. ఒక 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 డాక్టర్ని పాడు చేసి చంపి కాల్చారు. అది మానవ హక్కులు స్పందించాయి. చివరికి ఏమైంది? ఆ వ్యక్తిలో ఆ వ్యక్తులు అడ్రస్ లేరు, ఆ ప్రభుత్వం కూడా అడ్రస్ లేదు, ఆ ఉసురు తగిలింది. కాబట్టి ఆ ఐపీఎస్లైనా ఐఏఎస్లైనా సాధారణ వ్యక్తులైనా చట్టం ముందు ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి కొన్ని రోజులు బాగానే ఉంటారు, కొన్ని రోజులు మీరు బాగానే ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకా చూస్తే ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పిన విషయాలను కూడా నిర్ధారణ చేయవలసింది. మొదట వ్యక్తిని ఐడెంటిఫై చేయాలి. ఆయన హైదరాబాదు నుంచి రాజమండ్రి దాకా బుల్లెట్ మీద బయలుదేరింది పగడాల ప్రవీణ్ కుమార్ గారు అవునా కాదా, ఉదయం పదకొండు గంటలకు బయలుదేరారా లేదా అనేది ఫస్ట్ కుటుంబ సభ్యులు నిర్ధారణ చేయాలి. తదుపరి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారే బుల్లెట్ నడుపుకుంటూ రాజమండ్రి దాకా వెళ్ళాడు. మధ్య మధ్యలో వైన్ షాపులోకి వెళ్ళింది ఆయనే, బుల్లెట్ మీద నుంచి పడింది ఆయనే, తూలుతుంది ఆయనే, వెనక ముందుకు తూగుతూ బుల్లెట్ నడుపుకుంటూ పెట్రోల్ కొట్టించుకుంది ఆయనే, పలుమార్లు కింద పడింది ఆయనే అని కుటుంబ సభ్యులు నిర్ధారణ చేయాలి. వ్యక్తి ఐడెంటిఫై అయితే ఆటోమేటిక్గా నెక్స్ట్ మీరు చెప్పిన ఫోన్పే, వైన్ షాపులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు, కరెక్ట్ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్న చోట డబామని పడటం, అవి PhonePe, fake PhonePe create చేసిన అన్నీ చెల్లుబాటు అవుతాయి. అసలు ముందు వ్యక్తి అనుమానాస్పదం అయితే, మృతి అనుమానాస్పదం, ఆ బుల్లెట్ మీద ఉన్న వ్యక్తి అనుమానాస్పదం, బుల్లెట్ అనుమానాస్పదం, ఆయన వేసుకున్న డ్రెస్సులు అనుమానాస్పదం, ఆయన పెట్టుకున్న హెల్మెట్ అనుమానాస్పదం, ఆయన నడక, way of talking, way of body language అంతా అనుమానాస్పదం. మరి ఇన్ని అనుమానాస్పదాలని ఏదో వీక్ ఎవిడెన్స్ పెట్టుకొని ప్రస్తుతం కేసు క్లోజ్ చేశారేమో కానీ, ఇన్వెస్టిగేషన్ క్లోజ్ చేశారేమో కానీ, త్వరలో ఉండిద్ది ఖచ్చితంగా చట్టంతో. ఇన్ని విలువైన విషయాలు విస్మరించారు, చట్టం వదిలిపెడదు, ఏం వదిలిపెడదు. తర్వాత ఇప్పుడు ఎంతమంది నిర్ధారణ చేయాలి? మొదటగా వ్యక్తిని నిర్ధారణ చేయవలసింది ఎవరయ్యా అంటే ఫ్యామిలీ మెంబర్స్. బుల్లెట్ని నిర్ధారణ చేయవలసింది ఎవరయ్యా అంటే ఫ్యామిలీ మెంబర్స్. ఆ వ్యక్తి వేసుకున్న డ్రెస్సు ఎవరై నిర్ధారణ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్స్. ఆయన వే ఆఫ్ వాకింగ్ స్టైల్ ముందు ఫ్యామిలీ మెంబర్స్ నిర్ధారణ చేయాలి. అసలు ఆయన తాగుడు అలవాటు ఉందో లేదో ఫ్యామిలీ మెంబర్స్ నిర్ధారణ చేయాలి. వాళ్ళు ఏం చేశారా? మీకేమైనా చెప్పారా? వాళ్ళు చెప్పలేదు కదా. అసలు ఈ దశగా మీరు వెళ్ళారా? ఈ దిశగా మీరు వెళ్ళి అసలు వెళ్ళలేదు కదా. అసలు వ్యక్తినే మీరు విస్మరించినప్పుడు మీరు ఎన్ని ఇన్వెస్టిగేషన్ చేసినా fake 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 utter flop అవుతారు. గౌరవ న్యాయస్థానాల ద్వారా చివాట్ల ద్వారా గౌరవ న్యాయస్థానాల ద్వారా చివాట్లు తింటారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇన్ని ఎవిడెన్స్ మనకుండి ఇప్పుడు ఆల్రెడీ రెండు జరుగుతున్నాయి. ఒకటి సుప్రీంకోర్టులో మన వాళ్ళు ఏం చేశారంటే గౌరవ హైకోర్టులో కేఏ పాల్ గారు మరొకరు వేసిన కేసుని ఆగస్టు ఆరో తారీఖుకి పోస్ట్ వాయిదా వేశారు. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే రెండు విధాలుగా వాటిని ముందుగానే విచారణ జరిపించండి, ఈలోపు ఆధారాలు తారుమారు చేస్తారు ఈ రిపోర్ట్లు అవయవాలు అనేది కొంతమంది మన వాళ్ళు సుప్రీంకోర్టులో ఒకటి రెడీ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఈ రాష్ట్రం నుండి ఇరవై ఆరు జిల్లాల నుండి కుల మతాలకు అతీతంగా అన్నింటిని అన్ని మతాలను కలుపుకొని ఒక పిల్లు హైకోర్టులో ఎవిడెన్స్ మొత్తం పెట్టుకుని వేస్తున్నారు. దీని గురించి మీరు ప్రార్థన చేయండి, ఓకేనా? ఇకపోతే ఇప్పుడు కేఏ పాల్ గారి మీద పడ్డారు ఈ ఆర్టీవీ కొన్ని ఛానల్స్, అర్థమైందా? ఎందుకు డైవర్ట్ చేయటానికి ఇవన్నీ వ్యర్థ ప్రయత్నాలు ఆపండి. ఫేక్ ఫ్రెండ్ అనిల్ అనేవాడు ఫేక్ ఫ్రెండ్, వాడు తాగుబోతు, వాడికి గంజా అలవాటు ఉందంట. ఇప్పుడు ఆర్టీవీలో వివిధ ఛానల్లో ఏదైతే నేను పగడాల ప్రవీణ్ కుమార్ ఫ్రెండ్ అంటే అతను గంజాయి తాగుతాడు, అతను డ్రగ్స్ అలవాట్లు ఉండే, అతను ఆల్రెడీ ఏదో గంజాయి కేసులోనో ఒక వ్యభిచారం కేసులోనో దొరికాడంట. ఇవన్నీ సోషల్ మీడియాలో వాట్సాప్లో వస్తాయి, చూడడానికి కావాలండి మీరే. తర్వాత ఏదో భార్యనో ఎవరిని హత్య చేశాడని మొన్న ఏదో మన వాళ్ళు సోషల్ మీడియాలో ఎవరు చెప్పుకుంటున్నారు. అది ఇప్పుడు హల్చల్ చేస్తుంది న్యూస్ అంతా కూడా. ఇతడు ఇతర ఆర్థిక నేరగాడని కూడా డబ్బులు ఇస్తే అవసరమైతే అశుద్ధాన్ని తినడానికి కూడా వెనకాడని కొంతమంది చెబుతున్నారు. వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఈ ఎంతవాడికి ఏందనేది తేల్చాలి. ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి కేఏ పాల్ గారి మీద ఫైర్ అవుతున్నారు. ఎవరు ఫైర్ అయ్యేది? న్యాయస్థానంలో ఫైర్ అవుతాయా? తప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళని, హత్య చేసిన వాళ్ళని తిట్టకుండా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసిన కేఏ పాల్ గారిని తిట్టిద్దా? బుద్ధి ఉందా మీకు? ఇలాంటి సునకానందం పొందండి కొన్ని రోజులే. మీరందరూ హత్య చేసే వాళ్ళని, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని, సమాజ సమాజాన్ని కంటకుల్ని ప్రోత్సహిస్తున్నారు మీడియా.
దేవుడు లెక్క అప్పచె దేవుడికి లెక్క అప్పచెప్పాలి. మీరు ఎవరు ముందు తప్పించుకోలేరు. అంతేకాదు, ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండ, తెలంగాణలో ఉండ నూట పది మంది పాస్టర్లకు తెన తెలంగాణలో ఉన్న కొంతమంది పోలీసుల వలన, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ పోలీసుల వలన, కొంతమంది పోలీసుల వలన ప్రాణహాని ఉంది. చిన్నజీయర్ గారి వలన, చిన్నజీయర్ గారు పెంచి పోషించి వీధి కుక్కల వలన వీరందరికీ ప్రాణహాని ఉంది. వీళ్ళు సివిల్ డ్రెస్లో వచ్చి పోలీసులు కాకపోయినా పోలీసులు అని చెప్పుకొని, లేదు పోలీసులైన మఫ్టీలో వచ్చి పాస్టర్లను, మా బోటోల్ని కిడ్నాప్ చేసి చంపి పగడాల ప్రవీణ్ కుమార్ గారి లాగా చిత్రీకరించడానికి, లేదా మతోన్మాదులకు అప్పచెప్పి చంపి చేయటానికి కుట్ర చేస్తారు. ఇదేమి జరిగినా ఇదిగో ఆంధ్రప్రదేశ్లో ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న పోలీసు వారు, తెలంగాణలో ఉన్న కొంతమంది పోలీసు వారు, అలాగే నేను గత వీడియోలో చెప్పా చిన్నజీయర్ గారు, కరుణాకర్ గారు, లలిత్ గారు, రాధా మనోహర్ దాస్, హమారా ప్రసాద్ గారు, వీళ్ళు అనకుండా ముఠ అని నేను ఒక్కి నొక్కానేసి చెబుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.